Hello everyone, TGPSC నుండి ఒక ముఖ్యమైనటువంటి ప్రకటన జారీ చేయబడ్డది. ఏంటంటే వన్ టైం రిజిస్ట్రేషన్ను ప్రతి ఒక్కరు కూడా అప్డేట్ చేసుకోవాలి అని. మంది నిరుద్యోగులు, దాంట్లో కొంతమంది ఉద్యోగులు కూడా ఉండొచ్చు, వాళ్ళ యొక్క క్వాలిఫికేషన్స్ మారి ఉండొచ్చు, లేదా రకరకాల అదనపు క్వాలిఫికేషన్స్ వచ్చి ఉండొచ్చు. ఎందుకంటే డ్యూరింగ్ this particular period కొంతమంది పీజీ కంప్లీట్ చేసి ఉంటారు, పిహెచ్డి కంప్లీట్ చేసి ఉంటారు, ఎంపీలు కంప్లీట్ చేసి ఉంటారు. దాంతోపాటుగా ఎస్సీ కేటగరైజేషన్ అయ్యింది కాబట్టి ఈ ఎస్సీ కేటగరైజేషన్లో చాలామంది తమ యొక్క గ్రూప్ 1 2నా 3నా అని ఎంచుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మరి మీ గ్రూప్ను అక్కడ స్పెసిఫై చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు రాబోయే ఉద్యోగ నోటిఫికేషన్స్లలో మీ గ్రూప్ తెలిస్తేనే మిమ్మల్ని అక్కడ కన్సిడర్ చేయడానికి అవకాశం ఉంటుంది. దాని తర్వాత కొన్ని సర్టిఫికేట్స్ లేక వేరే సర్టిఫికేట్లు అప్లోడ్ చేసి ఉండడం వెరసి వీటన్నిటిని కూడా మళ్ళొక్కసారి రీచెక్ చేసుకొని వీటన్నిటిని అప్డేట్ చేయడానికి ఈ నెల 25 ఫిబ్రవరి లాస్ట్ డేట్గా ప్రకటిస్తూ TGPSC ఒక ప్రకటన జారీ చేయడం జరిగింది. మరి ఈ ఓటీఆర్ని ఎట్లా అప్డేట్ చేసుకోవాలి, ఏ అంశాలను ముఖ్యమైన అంశాలుగా పరిగణించి ఖచ్చితంగా అప్డేట్ చేయాలనేది మనం ఒక్కొక్కటిగా పరిశీలిస్తే మీరు TGPSC website open చేయగానే మీకు ఇట్లాంటి విండో కనిపిస్తుంది. సో ఈ విండోలో మీరు ఖచ్చితంగా మూడు అంశాలు చూస్తారు. ఒకటి OTR new registration. So ఇప్పటి వరకు మీరు OTR కనుక అప్డేట్ అంటే OTR registration చేసుకోకపోతే దీన్ని క్లిక్ చేయాలి. ఎడిట్ OTR and మీరు వెబ్సైట్లోకి వెళ్ళాలంటే వెబ్సైట్లోకి వెళ్ళొచ్చు. సో మనం క్లిక్ చేయాల్సినటువంటి అంశం మధ్యలోది. సో ఎడిట్ OTR అనేటటువంటి అంశాన్ని కనుక క్లిక్ చేస్తే మీకు ఈ బాక్స్ వస్తుంది. మళ్ళీ ఈ బాక్స్లో న్యూ రిజిస్ట్రేషన్ వాళ్ళు ఇక్కడ క్లిక్ చేయాలి, ఎడిట్ OTR అనేటటువంటి వాళ్ళు ఇక్కడ క్లిక్ చేయాలి. నో your TSPSC ID, కొంతమందికి TSPSC ID తెలియదు. సో దీన్ని క్లిక్ చేస్తే అది కొన్ని వివరాలు అడుగుతుంది. అది కనుక మీరు ఫిలప్ చేయగలిగితే మీ TGPSC ID తెలుస్తుంది. అండ్ అప్డేట్ మొబైల్ నెంబర్, మీ మొబైల్ నెంబర్ కనుక అప్డేట్ చేయాలంటే కూడా సో ఇక్కడ చేసుకునేటటువంటి వెసులుబాటు ఉంటుంది. సో ఇప్పుడు మీరు మీ mobile number one time registration చేసుకునేటటువంటి వాళ్ళు ఇప్పుడు ఎడిట్ OTR కాబట్టి దీన్ని క్లిక్ చేయండి, రెండో అంశాన్ని. సో ఎడిట్ OTR పైన కనుక క్లిక్ చేస్తే అప్పుడు మీకు ఈ బాక్సులు వస్తాయి. సో ఇక్కడ TGPSC ID enter చేయాలి. నేను ఇంతకుముందు చెప్పినట్టు మీకు TGPSC ID తెలియకపోతే నో your TGPSC ID మీద క్లిక్ చేసి బేసిక్ డీటెయిల్స్ ఎంట్రీ చేస్తే TGPSC ID తెలుస్తుంది. తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంట్రీ చేయాలి. ఈ రెండు ఎంట్రీ చేసిన తర్వాత ఇక్కడ ఏదైతే క్యాప్చా ఉంటుందో ఆ క్యాప్చాను ఇక్కడ ఎంట్రీ చేసి గెట్ OTP పైన మీరు క్లిక్ చేయాలి. సో గెట్ OTP పైన కనుక క్లిక్ చేస్తే మీకు ఈ విండో అపియర్ అవుతుంది. అంటే మీరు ఎంటర్ చేసినటువంటి రిజిస్టర్డ్ మొబైల్ ఏదైతే ఉందో ఆ మొబైల్కి మనకు ఒక OTP వస్తుంది. ఆ OTPని మనము ఇక్కడ ఎంట్రీ చేయాలి. ఈ OTPని ఎంట్రీ చేసి మళ్ళీ పైన ఉన్నటువంటి క్యాప్చాను వితిన్ 1 మినిట్ లోపల కనుక ఈ డీటెయిల్స్ అన్ని ఎంట్రీ చేసి మీరు లాగిన్ అనేటటువంటి బటన్ మీద కనుక క్లిక్ చేయగలిగితే మీరు అప్పుడు ఈ పర్టికులర్ విండోలోకి వెళ్తారు. సో ఈ కనిపిస్తుంది ఆటోమేటిక్గా ఎడిట్ OTRకే ఇది వెళ్ళిపోతుంది. ఎడిట్ OTRలో TGPSC OTR అని చెప్పేసి మీకు ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ మీ యొక్క పేరు వస్తుంది. సో పేరు కరెక్ట్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. అండ్ OTRను ఎడిట్ చేసుకోవడానికి ఇక్కడ కొన్ని అప్డేట్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకేదైనా కరెక్షన్స్ చేయాలంటే విత్ ఇన్ 24 అవర్స్లో మాత్రమే కరెక్షన్స్ చేయాలి. మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ అంటే మీరు ఈరోజు ఓటీఆర్ను అప్డేట్ చేస్తే ఇంకేమైనా కరెక్షన్స్ చేయదలుచుకుంటే విత్ ఇన్ 1 డేలోనే చేయాలి. తర్వాత if no correction or edit is made within the stipulated period the details submitted shall be treated as final. So మీరు ఏం ఎడిట్ చేయకపోతే సో ఏదైతే మీరు సబ్మిట్ చేసారో అదే ఫైనల్గా ఉంటుంది. తర్వాత ఒక్కసారి unique identification Aadhaar number and the name as per UDI card are non editable once they are updated in the OTR. ఒకసారి ఆధార్ కార్డు నంబర్ కానీ ఆధార్ కార్డు మీద ఉన్నటువంటి పేరు ఒక్కసారి కనుక మీరు అప్డేట్ చేస్తే మళ్ళీ దాన్ని ఎడిట్ చేసుకునేటటువంటి అవకాశం ఉండదు. కాబట్టి చాలా కేర్ఫుల్గా వీటిని మీరు నింపాలి. తర్వాత modification of non editable field is not permitted after stipulated time. ఒక పర్టికులర్ పీరియడ్ దాటిన తర్వాత కొన్ని ఫీల్డ్స్ను ఎడిట్ చేసుకునేటటువంటి అవకాశం ఉండదు. కాబట్టి ఇప్పుడే మీరు చాలా జాగ్రత్తగా దాన్ని ఎడిట్ చేయాలి. సో ఈ విండోలో మీకు మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ వస్తుంది. So Aadhaar card number check చేసుకోండి. ఒకవేళ కనుక ఇన్కరెక్ట్ ఉంటే దాన్ని అప్డేట్ చేసుకోండి. దాని తర్వాత మీ పేరు వస్తుంది ఇక్కడ ఈ బాక్స్లో. ఆ పేరు కూడా మీరు స్పెల్లింగ్స్తో సహా మీ ఇంటి పేరుతో సహా అన్నీ ఒక్కొక్కటిగా చెక్ చేసుకోండి. ఓకే అనుకున్న తర్వాత మీరు ఇక్కడ ప్రీవియస్ అని ఉంటుంది, అంటే ముందు డబ్బాకి వెళ్ళడానికి. నెక్స్ట్ ఉంటుంది, ప్రివ్యూ ఉంటుంది. ప్రివ్యూ కనుక కొడితే మీరు ఎంట్రీ చేసినటువంటి డీటెయిల్స్ కనిపిస్తాయి. సో ఇక్కడ మధ్యలో నెంబర్ ఏదైతుందో నెక్స్ట్ అనేది ఏదైతుందో నెక్స్ట్ మీద కనుక మీరు క్లిక్ చేస్తే ఈ బాక్స్లోకి వెళ్తారు. మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఎస్ఎస్సిలో మీ పేరు ఎట్లయితుందో ఆ పేరునే ఎంట్రీ చేయాలి ఇక్కడ. దాని తర్వాత మీ యొక్క జెండర్ మోస్ట్ ఇంపార్టెంట్ చెక్ చేసుకొని జెండర్ను మరి క్లిక్ చేసుకోండి. ఎందుకంటే చాలా మంది ఆల్ టికెట్లో మేల్ ఉంటే ఫీమేల్ వస్తుంది, ఫీమేల్ ఉంటే మేల్ వస్తుంది. అది చాలా మానసికమైనటువంటి వేదనను కలిగిస్తుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా చెక్ చేసుకోండి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ కూడా మోస్ట్ ఇంపార్టెంట్. మీకు అన్ని బోనఫైడ్స్లో, ఆధార్ కార్డులో, ఎస్ఎస్సి మెమోలో same bonafide same date of birth ఉండాలి. డేట్ ఆఫ్ బర్త్ ఒక దగ్గర మిస్ అయినా కూడా మళ్ళీ మీకు వెరిఫికేషన్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. సో డేట్ ఆఫ్ బర్త్ ఖచ్చితంగా మెన్షన్ చేయండి. తర్వాత మీ ఫాదర్స్ పేరు కూడా అన్ని స్పెల్లింగ్స్ సరి చూసుకోండి. దాని తర్వాత do you belong to Telangana అన్నప్పుడు ఎస్ are no click చేయండి. ఒకవేళ నాన్ తెలంగాణ అయితే నో క్లిక్ చేయండి. మీరు లోకల్ కాలేదని మీకు తెలుసు కాబట్టి ఇది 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 మర్చిపోవద్దు. ఇది కనుక మర్చిపోతే నువ్వు ఎక్కడ లోకల్ అనేది తెలియదు. ఇదే మోస్ట్ ఇంపార్టెంట్. దాని తర్వాత ఇక్కడ మీ religion, so mole on the left or right. Another most important thing, SC categorization అయిపోయింది కాబట్టి ఎస్సీ కమ్యూనిటీ వాళ్ళు ఇక్కడ మీ క్యాస్ట్ ఏ గ్రూప్లోకి వస్తుంది, గ్రూప్ 1లోకి వస్తుందా, 2లోకి వస్తుందా, 3లోకి వస్తుందా అనేది కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత దీన్ని మీరు సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మీకు ఒకవేళ క్యాస్ట్ సర్టిఫికేట్ కనుక ఉంది అని అంటే ఆ నెంబర్ను ఇక్కడ ఎంట్రీ చేయాల్సినటువంటి ఆస్కారం అనేది ఉంది. సో ఒకవేళ మీరు ఎంప్లాయీ కనుక అయితే ఇక్కడ ఎస్ అని పెట్టండి. సో దానికి సంబంధించినటువంటి ఐడి అడుగుతారు. సో దీని వస్తుంది. ఈ బాక్స్ దేనికోసం అంటే మీ అడ్రస్ డీటెయిల్స్ని అప్డేట్ చేయడానికి. అంటే మీకు ఆల్ టికెట్ పంపించినా, లేకపోతే అపాయింట్మెంట్ లెటర్ పంపించినా, లేకపోతే ఏమైనా కరెక్షన్స్ పంపించినా మీకు టీజీపీఎస్సీకి ఉత్తర ప్రత్యుత్తరాలు జరగాలి అని అంటే ఇదే మోస్ట్ ఇంపార్టెంట్. సో ఇక్కడ ఏంటి, కరస్పాండెన్స్ కోసం అడ్రస్, మీరు ఎక్కడ ఉంటారో ఆ అడ్రస్ పెట్టండి. ఇక్కడ ఈ అడ్రస్ని బట్టి మీ లొకాలిటీని ఏం డిసైడ్ చేయరు. మీరు లొకాలిటీని డిసైడ్ చేయడానికి 1 to 7th class వరకు బోనఫైడ్స్ సబ్మిట్ చేస్తారు కదా, అక్కడ లొకాలిటీని డిసైడ్ చేస్తారు కానీ ఈ అడ్రస్ని బట్టి కాదు. కాబట్టి ఇది ఎక్కడైతే మీకు లెటర్స్ రావాలి, ఎక్కడైతే లెటర్స్ వస్తే సేఫ్గా మీకు చేరుతాయో ఆ అడ్రస్ని మాత్రమే ఇక్కడ పెట్టండి. ఒకవేళ పర్మనెంట్ అడ్రస్ డిఫరెంట్గా ఉందనుకోండి కరస్పాండెన్స్ అడ్రస్, సో దాన్ని డిఫరెంట్గా పెట్టండి. లేదు సేమ్ ఉంటే so same as address for correspondence అని పెట్టేసి ఇక్కడ మీ మొబైల్ నెంబర్ ఉంటుంది చూడండి. సో ఒకవేళ మీ మొబైల్ నెంబర్ కనుక మీతో లేకపోతే మొబైల్ నెంబర్ని చేంజ్ చేసుకోవాలి అంటే ఓటీపీల కోసము, సో ఇక్కడ మీ మొబైల్ నెంబర్ని చేంజ్ చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. సో దాని తర్వాత మళ్ళీ ఇక్కడ నెక్స్ట్ అనేటటువంటి ఆప్షన్ని క్లిక్ చేయండి. సో నెక్స్ట్ అనేటటువంటి ఆప్షన్ని క్లిక్ చేసిన తర్వాత this is most important. మొత్తం TGPSCలో చాలా మంది కన్ఫ్యూజ్ అయ్యేటటువంటి బాక్స్ ఇది. మీ యొక్క లొకాలిటీని, మీరు ఏ జిల్లాకు చెందుతారు, ఏ జోన్కు చెందుతారు, ఏ మల్టీ జోన్కు చెందుతారు అనేటటువంటి అంశాలను డిసైడ్ చేసేటటువంటి కాలం ఇది. సో దీంట్లో మీరు ఫస్ట్ క్లాస్ నుండి 7th class వరకు మీరు చదివినటువంటి స్కూల్ యొక్క డీటెయిల్స్, అకాడమిక్ ఇయర్ను నింపాలి. సో ఈ అకాడమిక్ ఇయర్ను చాలా జాగ్రత్తగా నింపండి. మీరు రెగ్యులర్గా చదివితేనేమో రెగ్యులర్ అని రాయండి, ప్రైవేట్గా చదివితేనేమో ప్రైవేట్ అని రాయండి. సో ప్రైవేట్ అని చెప్పినప్పుడు రెసిడెంట్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలి. సో మీరు ఏ స్కూల్, ఏ ఊర్లో చదివారు, ఏ మండలంలో చదివారు అనేది మీకు తెలుసు. సో ముందు ఏ జిల్లాలకు వస్తుంది అనేది కాదు, ఆ పేరునే ఇక్కడ ఈ స్కూల్ పేరును రాయాలి. ఎందుకంటే వెరిఫికేషన్లో చాలా సమస్యలు వస్తున్నాయి. ఆ సమస్యలు రావద్దు అని అంటే ఈ కాలమ్స్ చాలా జాగ్రత్తగా మీరు నింపండి. నింపిన తర్వాత మళ్ళీ ఇక్కడ నెక్స్ట్ అనేటటువంటి బటన్ ఉంటుంది. సో నెక్స్ట్ అనేటటువంటి బటన్ కొట్టిన తర్వాత ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్లోకి మీరు ఎంట్రీ అవుతారు. ఆ ఆస్పెక్ట్ ఏంటి అని అంటే ఇక్కడ 10th class, inter మరియు పాలిటెక్నిక్, డిగ్రీ, పీజీ, పిహెచ్డికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ డీటెయిల్స్, మీరు చదివినటువంటి స్కూలు, మండలు, గ్రామము, జిల్లా మరియు మీ యొక్క పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్, మీరు ఎప్పుడు పాస్ అయ్యారనేటటువంటి అన్ని డీటెయిల్స్ అడుగుతారు. కాబట్టి మీరు 10th class memo, inter memo మరియు డిగ్రీ మెమో, పీజీ మెమో వీటన్నిటిని కూడా దగ్గర పెట్టుకోండి. పెట్టుకొని ఆ డీటెయిల్స్ని ఎక్కడ కూడా తప్పుపోకుండా చాలా క్రిస్టల్ క్లియర్గా నింపండి. So details, MPhil details, PhD details, ఇంకా ఏమైనా అడిషనల్ క్వాలిఫికేషన్స్ ఉంటే కూడా ఇక్కడ మీరు మెన్షన్ చేయొచ్చు. సో ఇక్కడ యాడ్ క్వాలిఫికేషన్ ఉంది కదా, సో ఆ క్వాలిఫికేషన్ యాడ్ మీద కొట్టేసి మీరు ఈ డీటెయిల్స్ అన్ని కూడా ఫిల్అప్ చేయొచ్చు. సో మీ యూనివర్సిటీ, మీ పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్, మీ అగ్రిగేట్ మార్క్స్, మీరు చదివినటువంటి స్కూలు, మీరు పాస్ అయినటువంటి నెల, సంవత్సరం చాలా జాగ్రత్తగా చూసి మీరు ఇక్కడ డీటెయిల్స్ ఇవ్వండి. సో దీని తర్వాత నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ బాక్స్ ఏంటి అని అంటే ఫోటోగ్రాఫ్ మరియు సిగ్నేచర్ను అప్డేట్ చేయడం. సో మీ ఫోటోగ్రాఫ్ సేమ్ ఉంటే ఉంచుకోండి, లేదంటే రీసెంట్ ఫోటోగ్రాఫ్ పెడితే బెస్ట్. ఓకే, ఎందుకంటే మీరు మళ్ళీ ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఒక ఫోటోగ్రాఫ్ తీసుకొని రమ్మంటారు. రీసెంట్ ఫోటోగ్రాఫ్ ఉంటే you can change to the recent photograph and signature same ఉంటుంది కాబట్టి no need to worry. So ఇక్కడే మీరు అన్ని సర్టిఫికేట్స్ని అప్లోడ్ చేయాలి. అన్ని బోనఫైడ్స్ అప్ టు 7th class వరకు బోనఫైడ్స్ అప్లోడ్ చేయాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి, SSC memo, inter memo, degree memo, వీటన్నిటిని కూడా ఇక్కడ అప్లోడ్ చేయడానికి మీకు విండోస్ వస్తాయి. సో ఆ సర్టిఫికేట్స్ అన్నిటిని కూడా అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ అనేటటువంటి బటన్ ఉంది కదా, ఆ నెక్స్ట్ అనేటటువంటి బటన్ కొడితే అప్పుడు మీకు ఈ విండో వస్తుంది. సో సర్టిఫికేట్స్ అప్లోడ్ అయిపోయినాయి. సో ఆధార్ డీటెయిల్స్ ఫిల్అప్ చేసిరు, బేసిక్ డీటెయిల్స్ fill up చేసిరు, అడ్రస్ ఫిల్అప్ చేసిరు, స్కూల్ స్టడీ సర్టిఫికేట్స్ fill up చేసిరు, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ fill up చేసిరు, సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయడానికి కావాల్సిన అంశాలను ఫిల్అప్ చేసిరు. అండ్ ఇది డిక్లరేషన్కి సంబంధించినటువంటి అంశం. డిక్లరేషన్లో I accept the above declaration అని ఉంది కదా. సో ఆ అబౌవ్ డిక్లరేషన్ I accept కాడ ఇక్కడ టిక్ మార్క్ కొట్టాలి. దాని మీద క్లిక్ చేసేస్తే టిక్ మార్క్ వస్తుంది. టిక్ మార్క్ కొట్టిన తర్వాత మీరు నెక్స్ట్ అనేటటువంటి బటన్ కొట్టాలి. కానీ నెక్స్ట్ అనేటటువంటి బటన్ డిజేబుల్ అయి ఉంటుంది. సో అప్పుడు ప్రివ్యూ అనేటటువంటి బటన్ కొట్టాలి. సో ప్రివ్యూ అనేటటువంటి బటన్ కొడితే ఇప్పుడు మీరు ఇంతకుముందు అప్లోడ్ చేసినటువంటి అన్ని అంశాలు కూడా అక్కడ కనిపిస్తాయి. సో మీకు ఒక 3 minutes of time ఉంటుంది ఇక్కడ. సో 3 minutes of టైంలో మీరు అప్లోడ్ చేసినటువంటి అన్ని డీటెయిల్స్ను కూడా తరోగా చెక్ చేసుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్ అంశము. తర్వాత మీరు ఎడిట్ చేసుకోవాలంటే అవకాశం ఉండదు. సో తరువుగా చెక్ చేసుకొని ఇక్కడ ఈ క్యాప్షన్ ఎంట్రీ చేసి, ఒకవేళ తప్పు ఎంట్రీ చేసినని అనుకుంటే ఎడిట్ అప్లికేషన్ అని చెప్పేసి ఉంటుంది. సో ఈ ఎడిట్ అప్లికేషన్ మీద క్లిక్ చేసి అప్పుడు మళ్ళీ డీటెయిల్స్ అన్నిటిని కూడా ఎంట్రీ చేయడానికి మళ్ళీ ఈ బాక్స్ వస్తుంది. సో ఎక్కడైతే నువ్వు ఎడిట్ చేయాలనుకుంటున్నావో అక్కడ వెళ్ళి నువ్వు ఎడిట్ చేసి మళ్ళీ ఇక్కడ వస్తే నీకు 3 minutes time మళ్ళీ ఇస్తాడు, మళ్ళీ చెక్ చేసుకోవాలి. సో ఈ మొత్తం జీరోకి వచ్చిన తర్వాత ఇక్కడ మీకు సబ్మిట్ అనేటటువంటి బటన్ వస్తుంది. సో ఈ సబ్మిట్ అనేటటువంటి బటన్ కనుక నొక్కితే అప్పుడు మీ యొక్క OTR complete అయినట్టు. కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ నైట్ మీకు ఏదన్నా గుర్తొచ్చింది, మళ్ళీ ఏదో తప్పుగా చేసినామని అనిపిస్తే వితిన్ 24 అవర్స్లో మళ్ళీ దాన్ని ఎడిట్ చేయాలి. ఇంకా అదర్వైజ్ మీరు సబ్మిట్ చేసినటువంటి డీటెయిల్సే ఫైనల్ ఉంటాయి. సో ఇది OTRకి సంబంధించి మీరు ఖచ్చితంగా అప్డేట్ చేసుకోవాల్సినటువంటి అంశాలు. So thank you all.